హాయ్ అండి, welcome back to my channel Nellore vadina kakinada maradalu. మా అరుణ్ బర్త్డే ఫోటోషూట్ కోసం అని చెప్పేసి కాకినాడ మొత్తం తిరుగుతున్నామండి. ఏ స్టూడియో బాగుంటుందా అని చెప్పేసి వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఇక్కడ ఫ్యాంటసీ ల్యాండ్ అని చెప్పేసి మన తూరంగి కుసుమ సత్య ఫంక్షన్ హాల్ ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళి చూసాము. సో అసలు స్టూడియో ఎలా ఉందో మనకి, అంటే ఈ ఫోటోషూట్కి కంఫర్ట్గా ఉందా లేదా, సరిపోతుందా లేదా, చాలా విషయాలు చూసుకోవాలి కదండి. సో అందుకని చెప్పేసి మేమందరం వెళ్ళి లోపలంతా కూడా ఎలా ఉందో ఒకసారి ఒక లుక్ వేద్దాము, తర్వాత మనకి నచ్చితే అప్పుడు ఫోటోషూట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో లోపలికి వెళ్ళి చూసామండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. మొత్తం ఆ ఫ్యాంటసీ ల్యాండ్ అనేది పేరుకు తగ్గట్టుగానే ఉందండి. సో లోపల చూస్తే మనకి నా ఒపీనియన్ ఏంటంటే వెడ్డింగ్ ఫోటోషూట్కి అయితే అది పర్ఫెక్ట్ అనమాట, కరెక్ట్గాను. అంటే ప్రీ వెడ్డింగ్ కానివ్వండి, అలాగే పోస్ట్ వెడ్డింగ్ కానివ్వండి, దానికైతే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది అనిపించింది. ఇక్కడున్న ఈ థీమ్స్ అవన్నీ చూస్తే నాకు అలా అనిపించింది అనమాట. అంటే ఇప్పుడు మనం చూసేది ఫస్ట్ బర్త్డే షూట్ కోసం కదండి మా అరుణ్కి. సో అందుకని చెప్పి ఇది ఫస్ట్ బర్త్డే షూట్కి అంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వదు అనిపించింది. వెడ్డింగ్కి అయితే పర్ఫెక్ట్ అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. సో లోపల మీరు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో ఈలోపు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు చేరుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఈ ఫ్యాంటసీ ల్యాండ్ ఎలా ఉందో అంతా తిరిగి ఒక లుక్ వేద్దాం రండి.
చూసారు కదండి ఫ్యాంటసీ ల్యాండ్ ఎలా ఉందనేది. సో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడైతే మేము స్టూడియో త్రీకి వచ్చేసామండి. ఇది కాకినాడలో చందమామ హాస్పిటల్ దగ్గరలో ఉందన్నమాట. సో అది ఆల్రెడీ చూసాం కదండి. ఇక్కడ ఏంటంటే అంటే మేము లోపల చూసింది ఆ థీమ్స్ అవన్నీ చూస్తే పర్ఫెక్ట్గా మా ఆరోన్కి బర్త్డే షూట్కి సూట్ అవుతుంది అనిపించింది అనమాట. సో అందుకని మేము ఇది ఓకే చేసాము. సో లోపల చూస్తే మీకు కూడా అర్థమవుతుందనమాట. సో ఎందుకు మేము దీన్ని ఓకే చేసామనేది అంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి. ఫస్ట్ బర్త్డే షూట్ అంటే కరెక్ట్గా ఇక్కడ దానికి సంబంధించిన అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో పిల్లలకి సంబంధించి సో మీరు చూస్తున్నారు కదా. సో అందుకని చెప్పేసి మేము ఇది ఓకే చేసాము. అంటే ఇది మొత్తం మేము ఫోటోషూట్ అంతా ఇండోర్లోనే చేసామండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు కదా బయటంతా కూడా, అంటే మాకు కాకినాడలో వర్షాలు పడుతూ ఉన్నాయన్నమాట. సో అవుట్డోర్ అంటే అంత కుదరదు, ఈ చిన్న బాబుతో మనం అవుట్డోర్ షూట్ పెట్టుకోవడం అంత కరెక్ట్ కాదనిపించింది అనమాట. సో ఇండోర్లోనే మనకి అవుట్డోర్కి సంబంధించిన థీమ్స్ అన్నీ దొరికేస్తున్నాయండి. సో ఇంకా అవుట్డోర్కి వెళ్ళాల్సిన పని కూడా లేదనమాట. స్టూడియో త్రీ అంత బాగుందండి. సో అదొకటి రీజను. ప్లస్ ఇంకోటి ఏంటంటే మా వర్షుకైతే మొత్తం అవుట్డోర్ ఫోటోషూటే చేసామన్నమాట. అప్పుడు చాలా బాగా వచ్చింది అప్పుడు కూడాను. సో ఇంకా అప్పుడు ఆల్రెడీ అవుట్డోర్ అయిపోయింది కదా, ఇప్పుడు మనకి ఇండోర్లో చేద్దాము, ఎందుకంటే క్లైమేట్ కూడా మనకి సహకరించాలి కదండి. సో అందుకని ఇంకా మేము ఇండోర్ ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడైతే అసలు ఫోటోషూట్ చాలా బాగా జరిగిందండి. మా ఆరోన్ అయితే చాలా బాగా మా మాకు సహకరించాడనే చెప్పుకోవచ్చు అనమాట. సో అంత బాగా ఏ టెన్షన్స్ లేకుండా హ్యాపీగా ఫోటోషూట్ అయితే జరిగింది. మా ఫోటోషూట్ ఎలా జరిగిందో, మా ఆరోన్ మాకు ఎంత కోఆపరేట్ చేశాడనేది మీరు కూడా వాచ్ చేసేయండి.
ఇప్పటికే మీకు ఆల్రెడీ ఒక డౌట్ వచ్చి ఉండాలి. ఎందుకంటే మా అరుణ్ బాగా మాకు సపోర్ట్ చేశాడు, చాలా హ్యాపీగా ఫోటోషూట్ జరిగింది అని ఒక పక్క చెప్తా ఉన్నాను. తమ్నేల్ చూస్తేనేమో మా అరుణ్తో మేము పడిన కష్టాలు అని చెప్పేసి తమ్నేల్ ఇచ్చారేంటి అనే డౌట్ రావచ్చు. ఎందుకు మేము పడిన కష్టాలు అని ఇచ్చామంటే చాలా యాక్టివ్గా ఉన్నాడండి. అసలు అక్కడ కూర్చోబెడితే కూర్చోకుండా అటు ఇటు పాకేస్తూ ఇంకా అక్కడున్న ప్రాపర్టీస్ని అన్నీ కూడా వాడు హ్యాండిల్ చేసుకుంటూ అలాగా ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెట్టేశాడనమాట. అంటే వాడు ఏడుస్తూ ఉన్నాడు అనుకోండి అది వేరే కష్టం అనమాట. అలా కాకుండా ఇలా యాక్టివ్గా ఆడుకుంటూ ఉన్నాడు అనుకోండి అది వేరే అనమాట. సో అందుకని మేము పడిన కష్టాలు అని చెప్పేసి మేము తమ్నేల్ అయితే ఇవ్వడం జరిగింది. సో అది పెద్ద కష్టం కాదనే అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే పిల్లలు ఏడుస్తూ ఉన్నారనుకోండి ఫోటోషూట్లో అస్సలు బాగోదు. వీడైతే నవ్వుతూ ఉన్నాడు. మీరు ఇంకా చూస్తే అసలు ఇంకా ముందు ముందు వీడియోస్ వస్తున్నాయి కదా, చూసారండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేస్తూ డ్యాన్స్ చేసుకుంటూ ఎంత బాగా ఫోటోషూట్ చేయించుకుంటున్నాడు అనేది మీకే అర్థమవుతుంది. సో చాలా యాక్టివ్గా ఉండి చాలా బాగా చేయించుకున్నాడు అనమాట. సో అదొకటిని అక్కడున్న ప్రాపర్టీస్ డ్యామేజ్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో అవి మళ్ళీ మేము సెట్ చేయడానికి చాలా మాకు ఇబ్బంది అయింది. ఇంకొకటి ఏంటంటే వాడికి ఆ ప్రాపర్టీని బట్టి డ్రెస్ మారుస్తూ ఉన్నాను అనమాట. అక్కడ చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి కదా, దాన్ని బట్టి డ్రెస్ మారుస్తూ ఉన్నాము. సో అదొకటి మార్చడానికి ఇబ్బంది అయిందనమాట. మేము ఇబ్బందులు పడ్డాం కానీ వాడైతే అసలు ఎక్కడ ఇబ్బంది పడలేదు, ఎక్కడ స్ట్రెయిన్ అవ్వలేదు. చాలా బాగా మాకు కోఆపరేట్ చేసి వాడు ఫోటోషూట్ అనేది చేయించుకున్నాడు. చూస్తున్నారు కదండి ఎలాగా ఆడుతూ పాడుతూ డ్రెస్ కూడా వేయించుకుంటున్నాడు. సో అంటే మధ్య మధ్యలో కొంచెం వాడికి చిరాకు అనిపించింది. ఎందుకంటే కొంచెం క్లైమేట్ చల్లగా ఉన్నప్పటికీ బాగా ఉడుకొచ్చేస్తూ ఉందన్నమాట అక్కడ స్టూడియోలోని. అక్కడికి వాళ్ళు పాపం ఏసీ అది కూడా అంతా ప్రొవైడ్ చేశారు. అయినా కూడా వాడికి కొంచెం ఆ డ్రెస్సెస్ వల్ల, డ్రెస్సెస్ అన్నీ మార్చడం వల్ల కొంచెం అనీజీగా అనిపించి కొంచెం చిరాకు పడ్డాడు అనమాట. సో మిగిలిందంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఇక్కడ ఏమేం థీమ్స్ ఉన్నాయో, ఏమేం ప్రాపర్టీస్తో వాళ్ళు ఫోటోషూట్ చేశారో, ఇంకా లాస్ట్లో cake smash కూడా ఉందండి. ఎలా జరిగిందో, వాళ్ళు ఎలా రెడీ చేశారో అంతా కూడా మీరు కూడా వాచ్ చేసేయండి.
ఫైనల్గా ఇదండి మా అరుణ్ బర్త్డే షూట్ కోసం మేము పడిన కష్టాలన్నమాట. సో మీకు ఎవరికైనా సరే ఏ ఫోటోషూట్ అయినా కావాలనుకుంటే కనుక వీళ్ళని అప్రోచ్ అయితే పర్ఫెక్ట్గా ఫోటోషూట్ అయితే వీళ్ళు చేస్తారండి. స్టూడియో త్రీ అయితే మాకు చాలా బాగా నచ్చింది, నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. మీకు ఏదైతే సూట్ అవుతుందో మీరు దాంట్లో ఫోటోషూట్ అయితే చేయించుకోవచ్చు. సో మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. అండ్ మా అరుణ్ బర్త్డే సంబంధించి వ్లాగ్స్ అయితే ఇంకా చాలా రాబోతున్నాయండి. మా అరుణ్ బర్త్డేకి సంబంధించి మేము తీసుకున్న రిటర్న్ గిఫ్ట్స్ కానివ్వండి, అలాగే వాడి ఫస్ట్ బర్త్డేకి సంబంధించి మేము కస్టమైజ్ చేయించిన కేక్ కానివ్వండి, అన్ని వీడియోస్ కూడా వ్లాగ్స్ రూపంలో అన్నీ మీ ముందుకు రాబోతున్నాయి అన్నమాట. సో మమ్మల్ని ఇలాగే ఆదరించి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. సో మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. And keep watching. Thanks for watching.